స్థానిక ఎన్నికలకు ముహూర్తం ఖరారు. వారంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్. ఈ నెల 23 నాటికి ఓటర్ల జాబితా సవరణకు ఛాన్స్. అనంతరం తుది జాబితా విడుదల. బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ కమిటీ నివేదిక అందిన తర్వాత 42% కోటాపై క్లారిటీ. నివేదిక అందగానే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్, అనంతరం మున్సిపల్ ఎన్నికలు. 42 రోజుల్లో ఎన్నికల తంతు పూర్తి అయ్యేలా సర్కార్ ప్లాన్. 538 జడ్పీటీసీలు, 5817 ఎంపీటీసీలు స్థానాలకు జరగనున్న ఎన్నికలు. 7 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్, మంత్రి సీతక్క అంటూ శనార్థి దినపత్రిక ప్రధానంగా ఇక్కడ ప్రచురించడం జరిగింది. అదేవిధంగా మరో ప్రధాన వార్తను మనం చూసినట్లయితే, బ్లాక్ బాక్స్తో ఏం తెలవనుంది? ప్రమాద ఘటనలో బ్లాక్ బాక్స్ DVR లభ్యం.
చలికాలమే కానీ.
విమాన సమాచారమంతా వాటిలోనే రికార్డ్. విశ్లేషిస్తే ప్రధాన కారణాలు తెలిస్తే ఛాన్స్. 297కు పెరిగిన మృత్యుల సంఖ్య. మెడికల్ విద్యార్థులు 56 మంది మృతి. ఘటన స్థలాన్ని సందర్శించిన ప్రధాని మోడీ. విమాన ప్రమాద బాధితులకు పరామర్శ. నేను విమానంలోంచి దూకలేదు, మృత్యుంజయుడు రమేష్. జాతీయ స్థాయిలో ఐదో అత్యుత్తమ విశ్వవిద్యాలయం దక్షిణాది పరిధిలో ప్రథమ స్థానం కైవసం.
ఢిల్లీలోని జేఎన్యూకు అగ్రస్థానం. ఐఐఆర్ఎఫ్ 2025 సంవత్సరం నివేదిక విడుదల. దేశంలోని విశ్వవిద్యాలయాల ప్రతిష్టపై అంచనా. 2500కు పైగా విశ్వవిద్యాలయాల పనితీరు పరిశీలన. 5 రోజుల పాటు భారీ వర్షాలు, ఉరుములు, ఈదురుగాలులు తీవ్రత అధికమే. కేటీఆర్కు ఏసీబీ శాక్. ఫార్ములా ఈ రేస్ కేసులో మరోసారి నోటీసుల జారీ. ఈ నెల 16న విచారణకు రావాలని ఆదేశం. గత నోటీసులకు స్పందించని కేటీఆర్. విదేశీ పర్యటన నేపథ్యంతో ఎంక్వైరీకి దూరం. అందుకే మరోసారి నోటీసులు పంపిన ఏసీబీ. యుద్ధం ముంగిట ఇరాన్, ఇజ్రాయెల్. మలుపు తిప్పిన 1979 ఇస్లామిక్ విప్లవం, భయపెట్టిన ఇరాన్ అణు కార్యక్రమం. అమెరికా బెదిరింపులకు లొంగని Iran. Trump direction, Netanyahu action. కుమ్ముకుంటున్న యుద్ధ మేఘాలు. ప్రపంచ ఆర్థిక రాజకీయాల్లో పెను మార్పులకు సంకేతం. విద్యా ప్రమాణాలు పెంపే లక్ష్యం. పిల్లలకు నైపుణ్యాలు నేర్పించాలి. ప్రతి స్కూల్లో నిర్దిష్ట సంఖ్యలో విద్యార్థులు ఉండేలా చూడండి. గురుకుల పాఠశాల సదుపాయాలు, డే స్కాలర్స్కు అందించే అంశాలను పరిశీలించండి. విద్యాశాఖ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
డే స్కాలర్స్కు అందించే అంశాలను పరిశీలించండి. విద్యాశాఖ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
సీఎం రేవంత్కు ఊరట. ఓటుకు నోటు కేసుపై నాంపల్లి కోర్టులో విచారణ. నిన్నటి విచారణ నుంచి రేవంత్కు మినహాయింపు. హాజరైన సండ్ర వెంకటవీరయ్య, మత్తయ్య. తదుపరి విచారణ జూలై 25కు వాయిదా.
తెలంగాణ రోల్ మోడల్, అభివృద్ధి సంక్షేమంలో అన్స్టాపబుల్. తెలంగాణతో కలిసి పనిచేసేందుకు రావాలి, పెట్టుబడులు పెట్టి అభివృద్ధిలో భాగస్వామ్యం కండి. పలు దేశాల ప్రతినిధులకు మంత్రి శ్రీధర్బాబు పిలుపు. ప్రపంచ దేశాలతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని ప్రకటన. గ్లోబల్ లీడర్ సమ్మిట్ 2025 ప్రారంభం. 25 దేశాల ప్రతినిధులు హాజరు.
గ్లోబల్ లీడర్ సమ్మిట్ 2025 ప్రారంభం. 25 దేశాల ప్రతినిధులు హాజరు. గ్లోబల్ లీడర్ సమ్మిట్ 2020.
బ్లాక్ బాక్స్తో ఏం తెలవనుంది? డీకోడ్ చేసి అందులోని సమాచారాన్ని విశ్లేషిస్తే ప్రమాదానికి సంబంధించిన కీలక విషయాలు తెలిసే అవకాశం ఉంది. టేకాఫ్ నుంచి ల్యాండింగ్ వరకు పైలట్ల విమానం యొక్క సాంకేతిక సమాచారం, వాయిస్ రికార్డింగ్లు, ఇంజిన్ పనితీరు, ఎత్తు, వాయువేగం, కాక్పిట్ సంభాషణలు అన్ని బ్లాక్ బాక్స్లో నిక్షిప్తమై ఉంటాయి. ఎలాంటి విపత్తు జరిగినా బ్లాక్ బాక్స్ సురక్షితంగా ఉండేలా తయారు చేస్తారు. ఇప్పటికే క్రాష్ అయిన బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ ఫ్లైట్ శకలాల నుంచి డిజిటల్ వీడియో రికార్డర్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. డీవీఆర్ అనేది విమానంలో భద్రత కోసం ఇన్స్టాల్ చేసే ఎలక్ట్రానిక్ పరికరం. విమానంలో ఉన్న సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ ఇందులో రికార్డ్ అవుతుంది. విమానం ప్రమాదానికి గురయ్యే ముందు ఫ్లైట్ లోపల రికార్డ్ అయిన పూర్తి ఫుటేజ్ లభించే అవకాశం ఉంది. ఆ బ్లాక్ బాక్స్ డీవీఆర్ ద్వారా ఏం తెలియనుందనేది చర్చనీయాంశమైంది. ఈ ఘటనపై దర్యాప్తు కోసం జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ బృందం ప్రమాద స్థలానికి చేరుకుని సహాయక చర్యలు వేగవంతం చేసింది. ఇదిలా ఉండగా ఈ ఘోర ప్రమాదంలో మృతుల సంఖ్య 297కు పెరిగింది. మెడికల్ కాలేజ్ విద్యార్థులు 56 మంది మరణించారు. ప్రధాని మోడీ పరామర్శ. ఈ స్థలానికి ప్రధాని మోడీ కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది. విమాన ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం ఉదయం ప్రమాద స్థలానికి సందర్శించి చలించిపోయానని వ్యాఖ్యానించారు. మేఘానికి మేఘాని నగర్ ప్రాంతంలోని ఘటనా స్థలాన్ని పరిశీలించిన అక్కడి పరిస్థితిని అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. అనంతరం అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి చేరుకుని ప్రమాదంలో గాయపడిన వారికి పరామర్శించారు. ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డ ఏకైక వ్యక్తి భారత సంతతికి చెందిన బ్రిటిష్ జాతీయుడు రమేష్తో ఆసుపత్రిలో మోడీ మాట్లాడి ధైర్యం చెప్పారు. గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర హోంమంత్రి తదితరులు ప్రధాని వెంట ఉన్నారు. నేను విమానం నుంచి దుంకలేదు మృత్యుంజయుడు రమేష్. విమాన ప్రమాదంపై అంతా 10 సెకండ్లలో జరిగింది. నా కళ్ళ ముందే జరిగింది. నేను ఎలా బయటపడ్డానో నాకే తెలియదు. ఎలా బతికానో నమ్మశక్యం కావడం లేదు. విమానం హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్ మీద ల్యాండ్ అయింది. డోర్ విరిగి పడడంతో బయటపడ్డా. ప్రమాద సమయంలో నేను కూడా సీట్ బెల్ట్ ధరించాను. ఫ్లైట్ కూలిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. విమానం రెండు ముక్కలైంది. ఆ సమయంలో నా సీటు విరిగి పూర్తిగా విడిపోయి పక్కకు వెళ్ళిపోయింది. దీంతో పాటు కొన్ని శిథిలాలు నా అడ్డుగా ఉండటంతో మంటల నుంచి తప్పించుకోగలిగాను కాను అని మృత్యుంజయుడు రమేష్ వైద్యులకు తెలిపాడు. అహ్మదాబాద్లో జరిగిన ఈ ప్రమాదం నేపథ్యంలో Directorate General of Civil Aviation కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు 300 మంది మరణానికి కారణమైన బోయింగ్ విమానాల భద్రతపై తనిఖీలకు ఆదేశించింది. అన్ని బోయింగ్ 787 సిరీస్ విమానాలను తనిఖీ చేసి నివేదిక సమర్పించాలని ఎయిర్ ఇండియాకు డీజీసీఏ ఆదేశాలు జారీ చేసింది. రైతు భరోసాపై వెనకడుగు వేయబోం. ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా నెలాఖరులోగా వేస్తాం. రాహుల్ వల్లే మోడీ కులగణన నిర్ణయం. రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మావోయిస్టులతో సర్కారు ఎందుకు చర్చలు జరపదు? వాళ్ళేమైనా ఉగ్రవాదుల కన్నా ప్రమాదకరమా? కాళేశ్వరం ప్రాజెక్టులో ఇంజనీర్లను దోషులను చేస్తారా? ప్రాజెక్టు నిర్మాణంలో కేసీఆర్ పాత్రే లేదనడం విడ్డూరం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
ఆపరేషన్ కాగార్ కొనసాగింపు, మావోయిస్టుల వరుస ఎన్కౌంటర్లపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, ఆ పార్టీ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మండిపడ్డారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మావోయిస్టులు కేంద్ర ప్రభుత్వంతో శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ ఎందుకు వాళ్లను బలగాలు కాల్చి చంపుతున్నాయో అర్థం కావడం లేదన్నారు. మావోయిస్టులు ఏమైనా ఉగ్రవాదుల కన్నా ప్రమాదకరమా అని ప్రశ్నించారు. మావోయిస్టుల పట్ల మోడీ ప్రభుత్వం అత్యంత పాశవికంగా వ్యవహరిస్తుందన్నారు. ఆపరేషన్ కాగర్ పేరుతో ఛత్తీస్గఢ్ అడవుల్లో సృష్టించడం సరికాదన్నారు. మావోయిస్టులు చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటిస్తున్నందున వారితో పీస్ టాక్స్ చేయడంలో ఉన్న ఇబ్బందులేంటని ప్రశ్నించారు. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టులో బీఆర్ఎస్ అగ్రనేత, అప్పటి ప్రభుత్వం పెద్దలు, ఇంజనీర్లను దోషులుగా చూపించడం విచిత్రంగా ఉందన్నారు. ప్రాజెక్టు నిర్మాణంలో అప్పటి సీఎం కేసీఆర్ పాత్రే పెద్దగా లేనట్లు చెప్పుకోవడం విస్మయం కలిగిస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన నాటికి మిగులు బడ్జెట్తో ఉన్న స్టేట్ను కేసీఆర్ అప్పుల రాష్ట్రంగా మార్చారన్నారు. సక్రమమైన విధానాలను పాటించలేకపోవడం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు దిగుబండంగా మారిందని విమర్శించారు. కాళేశ్వరం బ్యారేజ్ విషయంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం విచ్చలవిడిగా ఖర్చులు చేసిందన్నారు. బీఆర్ఎస్ సర్కార్ చేసిన తప్పిదాలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దన్నారు. గుజరాత్ విమాన ప్రమాదం అత్యంత బాధాకరమని అన్నారు. సీజేఐ బిఆర్ గవాయ్ న్యాయ వ్యవస్థ యొక్క రాజ్యాంగ బాధ్యతను నొక్కి చెప్పారు. ఆక్స్ఫర్డ్ యూనియన్లో సీజేఐ జస్టిస్ గవాయ్ చేసిన ప్రసంగంలో ప్రధానమైన అంశాలను ఒక్కసారి పరిశీలిద్దాం. కోర్టులు తమ పరిమితులు దాటకూడదు. ప్రాథమిక హక్కుల పరిరక్షణలో శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు విఫలమైతే కోర్టులు జోక్యం చేసుకోవాలి. న్యాయ సమీక్షాధికారం చాలా అరుదుగా వినియోగించాలి. భారత రాజ్యాంగం చారిత్రకంగా అణచివేతకు గురైన వారికి అవకాశాలు కల్పించింది. భారతదేశంలో న్యాయ వ్యవస్థ క్రియాశీలత ముఖ్యమైనదే అయినప్పటికీ న్యాయస్థానాలు తమ పరిధిని అతిక్రమించి తాము ప్రవేశించకూడని రంగాల్లోకి అడుగు పెట్టకుండా జాగ్రత్త వహించాలి. న్యాయ క్రియాశీలత అనేది కొనసాగుతుంది. అదే సమయంలో అది న్యాయ ఉగ్రవాదంగా మారకూడదు అన్నారు. అలాగే కొన్నిసార్లు పరిమితులు దాటి సాధారణంగా న్యాయ వ్యవస్థ ప్రవేశించకూడని రంగంలోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు జరుగుతాయని ఆయన ఆక్స్ఫర్డ్ యూనియన్లో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానం పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం దేశంలో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడంలో శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు విఫలమైనప్పుడు న్యాయ వ్యవస్థ తప్పకుండా జోక్యం చేసుకుంటుందని, అయితే న్యాయ సమీక్షాధికారాన్ని చాలా పరిమితంగా అత్యంత అరుదైన సందర్భాల్లో మాత్రమే ఉపయోగించాలని కూడా సూచించారు. ఏదైనా చట్టం రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధంగా ఉన్నా లేదా రాజ్యాంగంలోని ఏదైనా ప్రాథమిక హక్కులకు ప్రత్యక్షంగా వ్యతిరేకంగా ఉన్నా లేదా చట్టం పూర్తిగా ఏకపక్షంగా వివక్షపూరితంగా ఉన్న అటువంటి చాలా సాధారణమైన కేసులో పరిమిత ప్రాంతంలో ఈ న్యాయ సమీక్ష అధికారాన్ని వినియోగించాలి. నేటి మాట. అధికారం పోయినా కూడా కల్వకుంట్ల కుటుంబాన్ని ప్రతిరోజు ఈ సమాజం గుర్తు చేసుకుంటుంది. 10 ఏండ్లలో వాళ్ళు చేసిన అవినీతి అరాచకాలతో ప్రతిరోజు వార్త అవుతుంది. అధికారంలో ఉన్నన్ని రోజులు విపరీతమైన పబ్లిసిటీలు, తెలంగాణ అంతటా ఫ్లెక్సీలతో ప్రచారాలు చేసుకున్నారు. కేవలం యాడ్స్ కోసమే కొన్ని కోట్లు ఖర్చు చేశారు. పావుల పనికి బారణ ప్రచారాలకే సరిపోయింది. కల్వకుంట్లోళ్ళు పనితీరు తేలిన తెనాలి రామకృష్ణుడి కథ లెక్క ఉంది. రామకృష్ణుడి ప్రతిరోజు ఒక్కరైనా గుర్తు చేసుకుంటారట. లేకుంటే తాను మళ్ళీ జన్మిస్తాడని ఓ నానుడి తెలంగాణలో ఉంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కుటుంబం లెక్క కూడా ఇట్లనే ఉంది. మమ్మల్ని జనాలు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని 10 ఏండ్లలో దొరలు లెక్క పరిపాలించారు. ఇప్పుడు దొంగలు లెక్క తిరుగుతున్నారు. మంచోళ్ళను ఏమో కానీ చెడ్డోళ్ళను ఈ సమాజం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది.
దేశ భవిష్యత్ తరగతి గదిలోనే నిర్మితమవుతుంది. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. కూడకూడ ప్రాథమిక జిల్లా పరిషత్ పాఠశాలల ఆకస్మిక సందర్శన. అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్. నీ భాగం ఎంత? ఎందుకు జైలు పాలవుతావు? నిరుపేదలు నిత్య దరిద్రంతో పోరాడుతుంటారు. కానీ రాజకీయ నాయకులు అడుగులకు మడుగులు వత్తే ప్రభుత్వ ఉద్యోగులు నిత్యం అవినీతి వేటలో పడి ఆయన భాగం గోరంత, చావు చావు కబురు బావురింత అన్నట్లు జైలు పాలు అవుతున్న ఘటనలకు ఎడతెరపు లేకుండా పోతుంది. నేడు ఈ పాలనా వ్యవస్థలో అవినీతి అనే మహమ్మారి విలయతాండవం చేస్తుంది. రోజు అవినీతి నిరోధక శాఖ విసురుతున్న వలలో చిక్కుతూ జైలు ఊచలు లెక్కిస్తున్న ప్రభుత్వ చిరు ఉద్యోగుల ఘటనలు అద్దం పడుతున్నాయి. ఇక్కడ ఒక సమాజ హితుని మాటలు నెమరు చేసుకుందాం. ఎందుకంటే మనలో కొంతైనా మార్పు వస్తుందేమో అని మాత్రమే. చదరంగం ఆట ఆడుతున్నప్పుడు మాత్రమే రాజు, బంటు, నలుపు, తెలుపు. ఆట అయిపోయిన తర్వాత అన్నీ ఒకే చోటకు చేర్చబడతాయి. జీవితం అనే చదరంగంలో కూడా అంతే. నువ్వు రంగంలో ఉన్నంత వరకే నీ విలువ, గౌరవం. ప్రాణం పోయిన తర్వాత ఐఏఎస్ అయినా ఐఆర్ఎస్ అయినా ఒక్కటే. శవం అందరినీ ఒకే చోటకు చేర్చేది శ్మశానం. అసూయ, ద్వేషాలు, మానసిక రోగాలు మనిషి ఎదుగుదలను ఆపేస్తాయి. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడే రాజ్యం అవుతుంది. ఎంత నిజమో తెలుసుకో. సంతోషం, సహనం, శాంతం అనే మూడు గుణాలు ఎదుగుదలకు ఉపయోగపడతాయి. నిన్న గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. భయపడుతూ చేసే పోరాటం ఓటమి పాలవుతుంది. భయం వదిలి పోరాడితే విజయం నీ సొంతం అవుతుంది. ఆశయం లేని జీవితం, విశ్వాసం లేని మాటలు, పట్టుదల లేని పనులు నిరుపయోగం. జీవితంలో ప్రధాన లక్ష్యంగా ఉన్నదైతే దాన్ని సాధించడానికి పట్టుదలతో వ్యవహరించాలని నిరంతరాయంగా శ్రమించాలి.
సింగరేణి ఏరియా ఆసుపత్రి పార్కింగ్ స్థల ఆక్రమణ. బయటి వ్యక్తుల వాహనాలతో నిండిపోయిన వైనం. రోగుల వాహనాలకు పార్కింగ్ స్థలం లేక ఇక్కట్లు. పట్టించుకోని హాస్పిటల్ అధికారులు. అభివృద్ధి పనులు పూర్తి చేయాలి. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకుంటే కేసు నమోదు. ఎస్టీపీపీలో కేరళ స్టేట్ ఎలక్ట్రిసిటీ బృందం పర్యటన. పర్యాటక కేంద్రాల అభివృద్ధికి నిధులు కేటాయించాలి. అదనపు కలెక్టర్ దీపక్ తివారీకి వినతి పత్రం అందజేసిన డివైఎఫ్ఐ నాయకులు. ప్రైవేట్ స్కూళ్లలో జర్నలిస్టుల పిల్లలకు 50% ఫీజు రాయితీ ఉత్తర్వుల కాపీని టీయూడబ్ల్యూజే యూనియన్కు అందజేసిన డీఈఓ. మార్కెట్లో కనీస సదుపాయాలు కరువు. పంచాయతీలకు అడ్డగా ఆర్మూర్ మార్కెట్ యార్డ్. క్రయ విక్రయాలు లేకుండానే ముగిసిన యాసంగి సీజన్. 11 ఏళ్ల తర్వాత పాఠశాల పునః ప్రారంభం. మంత్రి శ్రీహరికి కాంగ్రెస్ నేతల సన్మానం. బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి. స్వాగతం పలికిన అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాల విక్రయం. కృష్ణవేణి టాలెంట్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రుల డిమాండ్. ఇసుక మాఫియా ఇష్టారాజ్యం. ఇక్కడ నిబంధనలు అమలు చేయరు. పరిమితికి మించి నెల 24/7 ఇసుక తవ్వకాలు. మానేరులో సహజ వనరుల విధ్వంసం. డిఎల్ఎస్సి సూచించిన నిబంధన ఎంతవరకు కొరవడిన తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నిఘా. మహిళా సంక్షేమమే శుక్రవారం సభ ధ్యేయం. 6 ఏండ్ల లోపు వారిని అంగన్వాడీలో చేర్పించాలి. మహిళలందరూ ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. కన్నపు దొంగల ముఠా గుట్టురట్టు. వెంకటాయపల్లి గ్రామంలో అల్మారాలు పగలగొట్టి చోరీ. రూపాయలు 3,75,000 విలువైన నగదు, 33 తులాల బంగారం, రూపాయలు 12,500 విలువైన వెండి, 25,000 నగదు చోరీ. బాధితుడు ఉప్పగండ్ల గంగారెడ్డి ఫిర్యాదుతో ఐదుగురిపై కేసు. ఆభరణాలు స్వాధీనం, ఇద్దరు అరెస్ట్, పరారీలో ముగ్గురు. వివరాలు వెల్లడించిన కరీంనగర్ సీసీ గౌస్ అలాం. సింగరేణి సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి ఊడిగం చేస్తుంది. సింగరేణి సంస్థకు నష్టం చేస్తున్న అధికారులు ఏఐటియుఎస్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య. దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయండి. కార్మిక వ్యతిరేక మోడీ లేబర్ కోడ్లు పెట్టుబడిదారుల కోసమే. సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు చుక్కరాములు. రూపాయలు 1 లక్ష ఎల్ఓసి అందజేసిన ఎమ్మెల్యే మాణిక్యరావు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పి ప్రావీణ్య బాధ్యతలు స్వీకరణ. సంగారెడ్డి ఐబీ గెస్ట్ హౌస్కి చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యకి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి బొకేలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయం సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో నూతన జిల్లా కలెక్టర్గా పి ప్రావీణ్య శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. 2016 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన ప్రావీణ్య గతంలో హన్మకొండ జిల్లా కలెక్టర్గా, అలాగే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్గా కమిషనర్గా, జిహెచ్ఎంసీ అదనపు కమిషనర్గా అనేక పరిపాలనాత్మక బాధ్యతలు స్వీకరించారు. వివాహ కార్యక్రమానికి హాజరైన బీఎస్పీ నేతలు. రెవెన్యూ సదస్సులతో భూ సమస్యలు పరిష్కారం. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. పిడుగుపాటుకు మహిళా మృతి. ప్రభుత్వ పాఠశాలలోని నాణ్యమైన విద్య. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఎమ్మెల్యే సార్, ఈ రోడ్డును చూడండి. జర ఈ రోడ్డు గురించి పట్టించుకోండి. రోడ్డు బాగు చేయండి మహాప్రభు. గుంతలమయంగా నందివనపర్తి వైపు వెళ్లే రోడ్డుపై ప్రయాణించాలంటే జంకుతున్న వాహనదారులు, ప్రమాదాల బారిన పడుతున్న ప్రయాణికులు. ప్రభుత్వం స్పందించి రోడ్డు వేయాలని డిమాండ్. అమ్మ మాట అంగన్వాడీ బాట. నూతన చట్టాలపై సంపూర్ణ అవగాహన ఉండాలి. వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణరెడ్డి. విద్యతోనే పేదరిక నిర్మూలన సాధ్యం. పేద విద్యార్థులకు విద్యను అందించడమే లక్ష్యం. తలకొండపల్లి MEO Champla Naik. Amangal market committee director Cherla Venkatareddy. హిందువులపై అక్రమ కేసులు ఖండిస్తున్నాం. బాధిత కుటుంబాలకు బీజేపీ అండగా ఉంటుంది. నిజాన్ని నిర్భయంగా ప్రశ్నించి అక్రమ కేసుల బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు.
పాఠశాల ప్రాంగణం ఇలా, వచ్చేది పోయేది ఎలా? విద్యార్థులకు స్వాగతం పలికిన వర్షపు నీరు, బురద నీటిలో నుండి రాకపోకలు. మొదటి రోజు అవస్థలు పడిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. పాఠశాల శుభ్రతపై పట్టింపేది? ప్రభుత్వ పాఠశాల చిన్న చూపెందుకు? పాఠశాలలో మౌలిక వసతులు కల్పనకు చర్యలు చేపట్టండి. ఎల్లమ్మ కళ్యాణానికి సకల ఏర్పాట్లు చేస్తాం, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. భూ కబ్జాలను అరికట్టండి, ముఖ్యమంత్రికి బాధితుల మొర. వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, మున్సిపల్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని నార్సింగ్లో డెంగ్యూ, మలేరియా అవగాహన ర్యాలీ. బస్తీ దవాఖానా తనిఖీ చేసిన ఎమ్మెల్యే. కంటోన్మెంట్లో నియోజకవర్గంలో 26 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ. ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఫేక్ వార్తను ఖండించిన నాగర్ కర్నూలు కలెక్టర్. వరి కొనుగోలు సమస్యపై సోమవారం జరిగిన ప్రజావాణిలో తనను కలిసేందుకు వచ్చిన రైతులు వరి ఎందుకు వేస్తున్నారని తాను ప్రశ్నించినట్లు శుక్రవారం ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్త పూర్తిగా అవాస్తవమని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ తెలిపారు. ఆ వార్తలు ప్రచురితాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సోమవారం జరిగిన ప్రజావాణిలో తనను ఎలాంటి రైతులు ఎవరూ కలవలేదని, ఇది పూర్తిగా అవాస్తవమని తెలిపారు. వాస్తవరహిత వార్తలను ప్రచురించే ముందు తన వివరణ కోరాలని పేర్కొన్నారు.